అయింది, ఇంటికి వచ్చేసాము. అదిగోండి కవితక్క హాయ్. యోధా జరగమ్మా. యోధా కవితక్క హాయ్.
హాయ్ మా చిట్టి బాబు,
యోధన్
ఏమన్నాను మా చిట్టి బాబు.
మనవరాలు మనవడా?
ఏ కాదు, దానికన్నా ముద్దమ్మమ్మ.
ఎలా చేసావు అమ్మ బర్త్డే ఈరోజు?
ఏంది మరి నీ కోడలు కొడుకు
అమ్మ బర్త్డే ఎలా జరిగింది?
మంచిగా రాలే.
ఏమైతాడు? కోడలు కొడుకు మనవడైతాడు.
వీడు స్విమ్మింగ్ పూల్ కావాలంట, అందుకే ముఖం మార్చాడు.
మరి నేనేమన్నా అదే మనవడే కదా అన్నా.
పట్టుకోవచ్చు, నేను కిందకి వెళ్ళి
కూడా ఒక వీడియో తీసి.
ఏయ్ ఈ తలుపు యోధా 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 పాప చిన్నది యోధా, చేతులు నలుగుతాయి.
నీ కింద
ఇగో చూడండి, మేము అక్కడి నుంచి వచ్చినాక ఇంట్లో రణరంగం జరుగుతున్నది. ఇది రణరంగం ఇంట్లో.
మా ఆవిడ చూడండి తిడుతుంది. నేను ఇప్పుడు అక్కడికి వెళ్ళిన దగ్గర స్విమ్మింగ్ చేస్తా అన్నానని బట్టలు పెట్టమని ఎక్స్ట్రా పెట్టా. మా ఆయన 10 రోజులు సరిపడా బట్టలు సర్దమన్నాడంట. నేను మీకోసమే కదా చెప్పింది. వీడేమో బట్టలు తెచ్చుకోలేదు, తెచ్చుకున్నా కానీ వీడి తేలేదు ఏంటి అసలు?
నాకు తెలుసు అక్కడ ఏమి ఉండదని.
అబ్బా,
ముందే సిక్స్ అని చెప్తుంది.
అవెవరి బట్టలు కొత్తవా అననివి?
యోధా నైట్ డ్రెస్ అది మొన్న అక్కడ జూడియోలో కొన్నదిగా.
అవునా అవునా,
బాగుంది, ఎప్పుడు ఇవే వేసుకుంటుందని ఒక జత తెచ్చా.
అసలు వేసుకుందా ఇవి? ఎప్పుడు వేసుకోలే కదా మరి.
వేసుకోలేదు.
అవునా.
ఏంది
దీవెన ఫంక్షన్లో తినలేదా? కొంచెమే తిన్నావా? ఇప్పుడు టైం ఎంత అవుతుందో తెలుసా?
తెలుసు, సండే పోయి మండే వచ్చింది.
ఎంత?
రాలే.
వస్తుంది. ఏమిటి ఓడుమా?
మా ఆవిడ మళ్ళీ ఇంకా అన్నం తింటానని అడుగుతుంది.
This is called
food పెట్టి చంపడం.
టీ నాకెందుకు, నేను తాగనమ్మా. కవితకే తాగుతుందేమో, నేను కూడా తాగను.
మనం తాగని ఇప్పుడు.
టీ తాగితే గ్యాస్ పెరుగుతుంది.
ఏమంత దీనంగా కూర్చున్నాడు?
టీ తాగితే గ్యాస్ పెరుగుతుంది. ఆ గ్యాస్ వల్ల మనము రోజు గ్యాస్ అయిపోయినప్పుడల్లా నింపొచ్చు.
వావ్. హలో అండి, మేము మధు వాళ్ళు మేమందరం కలిసి బర్త్డే సెలబ్రేషన్ చేసుకున్న విషయం మీ అందరికీ తెలిసిందే. అంటే ఉమా వాళ్ళు వీడియో కూడా పెట్టున్నారు. సో మేము దాని తర్వాత మంచిగా ఇక్కడ ఫామ్ హౌస్కి వెళ్ళేసి అందరం కలిసి సరదాగా ఎంజాయ్ చేసి కూడా వచ్చాము. లైక్ స్విమ్మింగ్ పూల్ అదంతా కూడా పిల్లలు బాగా అల్లరి చేస్తున్నారు, అస్సలు ఒప్పుకోవట్లేదు, మమ్మల్ని స్విమ్మింగ్ చేపిస్తా అన్నారు అది ఇది అని చెప్పేసి అన్నారని. సో నిన్న నైట్ వచ్చేసరికి మాకు నైట్ 10:30 అలా అయిపోయింది. అంటే బయట భోజనం చేసి కూడా వచ్చాము. చాలా చాలా హ్యాపీగా గడిచింది. కానీ ప్రతిరోజు ఇలా పార్టీలకనో లేకపోతే ఇలా అకేషన్ కనో మేమేమి వెళ్ళమండి.
ఎప్పుడైనా సరే పిల్లలకి కానీ మాకు కానీ కుదిరినప్పుడు డెఫినెట్గా వెళ్తాము, డెఫినెట్గా తీసుకొని వెళ్తాం వాళ్ళని. సో ఉన్నంత వరకు మేము చాలా హ్యాపీ. మేము మా ఇంట్లో ఉన్నా కానీ అందరం మధు వాళ్ళు, ఉమావా, మేము అందరము ఉంటే మాత్రాన బాగా టైం పాస్ చేస్తాము. లైక్ అంటే మాట్లాడుకోవడం కానివ్వండి, ప్రతిదీ కూడా. మధు ఏమో ఇంకొక సంవత్సరమే ఇక్కడ ఉండేది, మీరు ఎట్లయినా సరే అక్కడికి వచ్చేసేయాలని చెప్పేసి మధు ఉమా అంటున్నారు. మేమన్నాము ఇప్పుడు ఇక్కడేమో యోధాని ఆల్రెడీ స్కూల్లో జాయిన్ చేసాము, యోధాది 1 ఇయర్ అయితే అయిపోతుంది ఇక్కడ స్కూల్లో అని చెప్పేసి అన్నాము. కానీ సరే అని చెప్పేసి 1 ఇయర్ మాత్రమే అంటున్నారు. కవితక్కేమో మీరు ఎక్కడ పోతే నేను అక్కడికే వస్తాను, నాకు ఒక లైఫ్ వచ్చింది, నేను మళ్ళీ ఎట్టి పరిస్థితుల్లో మీరు నన్ను వదిలిపెట్టద్దు ప్లీజ్ రా అని తను అంటుంది. ఏంటో అంటే అన్ని రోజులు ఒకేలాగా ఉండవు కదా, అన్ని రోజులు ఒకేలా ఉండవు, ఒకేలాగా ఉండాలంటే కుదరదు, బాధ్యతలు అవన్నీ ఉంటాయి కదా. నాకేమో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నాకేమో ఖమ్మంకి ఇక్కడికి దగ్గర, నేను ముకుందా జ్యువెలర్స్ కొత్తపేటకి, ముకుందా జ్యువెలర్స్ ఖమ్మంకి నాకు దగ్గర. సో ఇప్పుడు ముకుందా జ్యువెలర్స్ సోమాజిగూడ కూడా వచ్చింది. సో అవి కూడా చేసుకోవాలి. సో నిన్నైతే మేము చాలా చాలా ఎంజాయ్ చేసి వచ్చాము. ఆ వీడియో కూడా ఎడిట్ చేయలేదు, ఎడిట్ చేసి నీట్గా పెడతాను మీకు. మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా చాలా బాగా వెళ్ళొచ్చు. మంచి బడ్జెట్లో మనకి పిల్లలతో ఫ్యామిలీతో చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. పెద్ద దూరం కాదు, ప్రైమ్ లొకేషన్లో, అంటే ఎల్బీ నగర్ పక్కన, ఎల్బీ నగర్ నుంచి మాకు 10 కిలోమీటర్స్ దాదాపు. గ్రీన్ స్టోరీస్ అని మీరు యూట్యూబ్లో గూగుల్లో కొట్టినా వస్తుంది, గ్రీన్ స్టోరీస్ ఫామ్ హౌస్. ఓకేనండి, చాలా చాలా బాగుంది. ఇప్పుడైతే మా ఆవిడ ఏం చేస్తుందో చూద్దాం. పిల్లలు ఇప్పుడే స్కూల్కి వెళ్ళారు. పొద్దున్నే ఎవరు లేచినా లేకపోయినా ఇంటి ఇళ్ళకి తప్పదన్నట్టు పొద్దున్నే లేచి ఆ బట్టలన్నీ ఉతికేసి ఆరేసి, నిన్న తడిచిన బట్టలన్నీ ఉతికన్నీ ఆరేసి, పొద్దున్నే పూజా కార్యక్రమాలు అయితే ముగించుకొని మా ఆవిడ గారు ఏం చేస్తున్నారో చూద్దాం.
తాలింపు అన్నం చేస్తున్నాయి కదా, బాక్సులు కట్టేసా కొంచెం.
తాలింపు అన్నం అంటే నిన్న అసలు మేము రెస్టారెంట్కి వెళ్ళాం. మా సునీత ఏం చేస్తుందంటే ఎప్పుడు రెస్టారెంట్కి వెళ్ళి వచ్చినా అక్కడ సరిగ్గా తింటారో తినరో, ఆ టేస్ట్ వీళ్ళకి నచ్చుద్దో లేదో అని చెప్పేసి మళ్ళీ ఇంట్లో రాగానే అప్పటికప్పుడు నైట్ కూడా అన్నం వండిందండి. అలా ఎవరైనా ఉంటారా మీ ఇళ్ళల్లో కూడా? సో అన్నం వండింది. ఇప్పుడైతే తాలింపు, అదే అన్నం మేము నైట్ ఎవరం తినలేదన్నమాట. ఇక నైటు
యోగా వాళ్ళకి దోశలు వేసి పెట్టేసిన.
తాలింపు అన్నం చేస్తుంది.
మన ఇద్దరి కోసం తాలింపు.
వీళ్ళు రాగానే కొంచెం కొద్దిసేపు అటు ఇటు సర్దేసి పడుకున్నారు. కానీ నాకైతే కవితక్కకి ప్రాజెక్ట్ వర్క్ ఉందండి. తను ప్రాజెక్ట్ వర్క్ చేసి పెట్టవారా చందుగా అంటే నిన్న మళ్ళీ మేము కూర్చొని తన అక్కకి ప్రాజెక్ట్ వర్క్ అంతా చేశాను. సిత్తుగాడికి ఏమో జ్వరం వచ్చింది బాగా.
అవును,
సో అందుకని చెప్పేసి ఇంకా వాడు తనకి రెస్ట్ కావాలంటే మామ నాకు చేత కావట్లేదు మామ అంటే ఇంకా సరేలే తల్లి నేను చేస్తానని. అసలు నిన్న స్విమ్మింగ్ పూల్లోంచి లేచిన తర్వాత ఒళ్ళంతా బరువుగా అసలు
నైట్ ఇవన్నీ నొప్పి వచ్చాయి మాకు. ఈత రాక మేము ఆ గోడను పట్టుకొని ఇలా ఈగాం కదా, ఇవన్నీ నొప్పి వచ్చి అసలు అట్లా అనిపించింది నా బాడీ మొత్తం.
అసలు ఇప్పుడు కూడా చాతన అవ్వట్లేదండి, అస్సలు చాతన అవ్వట్లేదు.
నిద్ర వచ్చింది ఇందాక వీళ్ళని స్కూల్లో దింపడానికి వెళ్తుంటే కార్లో ఇలా ఇలా నిద్ర వచ్చింది. మళ్ళీ వచ్చి పడుకుందాం అనుకున్నా.
పిల్లల పరిస్థితి ఏంటి?
వాళ్ళు మంచిగా నిద్ర సరిపోయింది. వాళ్ళు 6:30కి లేపే వాళ్ళు కొంచెం లేట్గా.
ఏం కూర చేసావు
టమాటా పచ్చడి తాలింపు చేసేసా,
మళ్ళీ?
బాక్స్ కట్టేసా.
ఆల్రెడీ నేను టమాటా పచ్చడిగా నూరింది మనం.
అది తీసుకెళ్ళలేదు ఇక. పెరుగు టమాటా పచ్చడి పెట్టేసి దోశ తిన్నారు.
మరి పిల్లలు ఏం టిఫిన్ చేశారు? అవునా? సో అదనమాట అండి.
అంటే నా వేడి వేడిగా ఉంది.
అమ్మ వద్దు, కొంచెం చల్లారు నువ్వు. బయట వాతావరణం ఎలా ఉందో చూపిస్తాను మీకు, చూసేయండి.
చేసే ఓపిక లేదు. మార్నింగ్ టమాటా పచ్చడి తాలింపు
అసలు ఓపిక లేదు నాకు.
బట్టలన్నీ వాషింగ్ మిషన్ వేసాం. మళ్ళీ పండుకుంటే అలా అని చెప్పేసి తడిచినాయి కదా వాటర్.
అదేలే, వాతావరణం కొంచెం ఇవాళ అంటే నేల తడి లేకుండా ఉంది. జనరల్గా అయితే అంత ఫుల్ అంతా ఇదంతా తడి తడిగా అయిపోతుంది. అంటే ఇప్పుడు కూడా క్లైమేట్ కూల్గానే ఉంది, కాకపోతే వర్షం రావట్లేదు. నిన్నైతే మాత్రం వర్షమే వర్షం తడిచి, మళ్ళీ మేము స్విమ్మింగ్ పోయి వచ్చేంతవరకు వర్షం లేదు. మళ్ళీ స్విమ్మింగ్ పోయి వచ్చిన తర్వాత వర్షం వచ్చిందనమాట.
నైట్ తినేటప్పుడు వర్షం పడింది. నైట్ మళ్ళీ తినేటప్పుడు వర్షం పడింది అక్కడ మనం బయట డిన్నర్ చేసేటప్పుడు.
అది తాలింపు అన్నం తినేస్తా. తాలింపు అన్నం అంటే మధుకు వాళ్ళకి బాగా ఇష్టం. మా ఫ్రెండ్ ఫయాజ్ గాడు వాళ్ళు కూడా ఇక్కడే ఉంటారండి. ఫైగాడు వాడు కూడా వాళ్ళు కూడా రమ్మన్నాను, వస్తారు. కొత్తగా ఎవరైనా సబ్స్క్రైబర్స్ ఉంటే వాళ్ళకి తెలియదు కదా, వాళ్ళకి కూడా పరిచయం చేస్తాను. నేను ఫయాజ్ 6th class నుంచి ఫ్రెండ్స్, ఇప్పటికీ కూడా మేము అదే ఫ్రెండ్షిప్ అనమాట. కాకపోతే వాడు ఏంటంటే మెడికల్ ఫీల్డ్ అనమాట, వాడికి తొందరగా సెలవులు దొరకవు. మధుగాడు నేను ఫయాజ్ గాడు సీను నలుగురు ఎప్పుడు కలిసి ఉండేవాళ్ళము. కాకపోతే ఇక మధు ఏమో ఈ సినిమా ఫీల్డ్కి రావడం వల్ల వీడు ఇటువైపే ఉన్నాడు. ఫైగాడు మెడికల్ ఫీల్డ్ వల్ల వాడు అటువైపు ఉన్నాడు. సీన్ ఏమో ఖమ్మంలో ఉన్నాడు అనమాట. అది and thank you so much అండి, నన్ను ఆదరిస్తున్నందుకు చాలా చాలా thanks. నేను హైదరాబాద్కి వచ్చిన కొత్తలో ఇదంతా మీకు చెప్తున్నానండి. హైదరాబాద్కి వచ్చిన కొత్తలో ఎవ్వరూ నాకు లేరు, ఎవ్వరూ నాకు లేరు. ఎవరైతే నన్ను హైదరాబాద్కి రమ్మన్నారో ఆ వ్యక్తి ఇక్కడ లేకుండా వెళ్ళారు. అయినా కానీ ధైర్యంగా, అంటే అప్పుడున్న మొండితనం, ఏజ్ ఆ వల్ల నేను మా అన్నయ్య వాళ్ళు కొంచెం నాకు డబ్బులు హెల్ప్ చేయడం వల్ల నేను ఇక్కడ ఎట్లాగట్లా ఉన్నాను. డబ్బులు ఉన్నంతవరకు ఏమనిపించలేదు, డబ్బులు ఖర్చు అయిన తర్వాత జీవితం ఏంటనేది తెలిసింది నాకు. కాబట్టి మీరు కూడా డబ్బుల్ని దయచేసి జాగ్రత్తగా దాచుకోండి. ఎస్పెషల్లీ ఈ వీడియో సినిమా ఫీల్డ్లో కొంచెం కానీ బయట వాళ్ళు ఎవరు చూసినా 1000 రూపాయలు వస్తే 1000 రూపాయలు ఖర్చు పెట్టుకోకండి. ప్లీజ్ సేవ్ చేసుకోండి. మిమ్మల్ని మీరే రక్షించుకోవాలి, మిమ్మల్ని మీరే కాపాడుకోవాలి. ఎవరో ఇస్తారు ఎవరో చేస్తారు అనుకోకూడదు. అండ్ Thank you. అక్కడ ఈ స్విమ్మింగ్ పూల్కి వెళ్ళేసి వచ్చాము. పాపం అక్కకి ప్రాజెక్ట్ వర్క్ ఉందంట. సో ఒక్కతే హెల్ప్ చేయరా ఎందుకంటే ఇంకా హెల్ప్ చేస్తున్నాను. సో అదనమాట. Good night.